Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2016లో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక క్రైమ్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే వన్యం. Now let start our video. Open చేస్తే ఒక మందు దుకాణం వద్ద చాలా మంది క్యూ లైన్లో నిలబడి ఉంటారు. అక్కడే ఉన్న ఇద్దరు ఫ్రెండ్స్లో ఒక వ్యక్తి మరో వ్యక్తిని చూసి, ఈ జనాన్ని చూస్తుంటే ఇక్కడేదో ఫ్రీగా మందు ఇస్తున్నట్లుగా అనిపిస్తుంది అని అంటాడు. దానికి మరో వ్యక్తి, నువ్వు చెప్పింది కరెక్ట్, వీళ్ళందరూ ఏదో ఫ్రీ మందులు తీసుకోవడానికి వచ్చినట్లుగా వచ్చారు అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి మూడో వ్యక్తి వచ్చి వారిని చూసి, పద మన పని అయ్యింది అని అంటాడు. ఈ ముగ్గురే ఈ మూవీలో మెయిన్ క్యారెక్టర్స్. వాళ్ళ పేర్లు కృష్ణ, వివేక్ మరియు రియాజ్. అలా ఆ ముగ్గురు మందులు తీసుకుని రియాజ్ షాప్ లోకి వెళ్లి తాగడం మొదలు పెడతారు. అలా తాగేటప్పుడు రియాజ్ మిగతా ఫ్రెండ్స్ ని చూసి, ఇలా మనం చాలా రోజుల వరకు మళ్ళీ మందుని తాగలేమని అంటాడు. దానికి కృష్ణ రియాజ్ ని చూసి, ఏ నీకేమైనా లివర్ క్యాన్సర్ వచ్చిందా అని అడుగుతాడు. దానికి రియాజ్, అలా ఏం లేదు, మందు తాగాలంటే మనీ ఉండాలి కదా, మీ ఇద్దరు నన్ను లైన్లో ఉంచి మజా చేస్తున్నారు, ఇలా ఎన్ని రోజుల వరకు నా దగ్గర మాత్రం డబ్బులు ఉంటాయి అని అంటాడు. దానికి వివేక్, ఎక్కువగా ఏడవకు, నా బిజినెస్ ఒక్కసారి బాగా రన్ అవ్వని, ఆ తర్వాత అంతా మజానే మజా అని అంటాడు. అయితే రియాజ్ మాత్రం నవ్వుతూ, ముందు బిజినెస్ నడిపి చూపించి ఆ తర్వాత చెప్పు, నువ్వు సైట్ పేరు కూడా కేరళ డైరీస్ అని కాకుండా కేరళ ఆంటీ అని పెట్టావు, నువ్వు మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన ఫొటోస్ ని కాకుండా అమ్మాయిల బ్యాక్ ఫొటోస్ ని సైట్ లో వేస్తున్నావు, అది ఎలా నడుస్తుంది అని అంటాడు. అలా ఆ ముగ్గురు వాదించుకుంటూ మాట్లాడుకుంటూ మందు తాగి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరతారు. ఆ తర్వాత రియాజ్ ఇంటికి చేరుకోగానే అక్కడ వాళ్ళ అమ్మ రియాజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. తనని చూసి, ఈ రోజు నాకు రఫీ భార్య ఒక పనిని చేయమని చెప్పింది, కానీ నేను ఒప్పుకోలేదు, ఎందుకంటే నేను హౌస్ మెయిడ్ పని చేసి నిన్ను ఇంత వాడిని చేశాను, ఇప్పుడు నీ బాధ్యత నన్ను చూసుకోవడం, నేను నిన్ను చూసుకోవడం కాదు అని చెప్తుంది. అప్పుడు రియాజ్, ఏంటి నేను నిన్ను చూసుకోవడం లేదా అని చెప్పి వాళ్ళ అమ్మతో మాట్లాడుకుంటూ ఇంటి లోపలికి వెళ్తాడు. ఆ తర్వాత భోజనం పెట్టమని వాళ్ళ అమ్మకి చెప్తాడు. మరో పక్క కృష్ణ వివేక్ ఇద్దరూ కూడా వాళ్ళ ఇళ్ళకి చేరుకుంటారు. ఆ తర్వాత రోజు మార్నింగ్ రియాజ్ షాప్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ తన కస్టమర్ తో మాట్లాడతాడు. అతను ఒక హోటల్ మేనేజర్. ఆ మేనేజర్ రియాజ్ ని చూసి, ఇక్కడికి ఒక నార్త్ ఇండియన్ అమ్మాయి వచ్చింది, ఆమెకు వాటర్ ఫాల్ చూపించాలి అని చెప్తాడు. అప్పుడే అక్కడికి ఇంకొక కస్టమర్ కూడా వస్తాడు. అతను రియాజ్ షాప్ లో తన సైకిల్ ని రిపేర్ చేయమని ఇచ్చి ఉంటాడు. కానీ ఇంతవరకు రిపేర్ చేయకపోయేసరికి రియాజ్ మీద కోప్పడతాడు. ఆ తర్వాత రియాజ్ షాప్ దగ్గరికి తన ఫ్రెండ్స్ అయినటువంటి వివేక్ మరియు కృష్ణ కూడా వస్తారు. ఆ తర్వాత వాళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళ ముందు ఇద్దరు నన్స్ వెళ్తూ ఉంటారు. వాళ్ళ పేర్లు తెరీసా మరియు అనీత. తెరీసా వాళ్ళ ముగ్గురికి ఆశీర్వాదం ఇస్తూ క్లినిక్ కి వెళ్తుంది.
ఆ క్లినిక్ లో తెరీసా రోగులను ట్రీట్ చేస్తుంది. అనిత రోగులకి మెడిసిన్ ని ఇచ్చే పని చేస్తూ ఉంటుంది. అప్పుడు సుశీల అనే ఒక లేడీ క్లినిక్ కి వస్తుంది. ఆమె దగ్గర మెడిసిన్ కి డబ్బులు ఉండవు కాబట్టి అనిత ఆమెను చూసి బాధపడవలసిన అవసరం లేదు, నేను నీ తరపున ఇప్పుడు పేమెంట్ చేస్తాను, మీరు నాకు తర్వాత మనీ ఇవ్వండి అని చెప్తుంది. దానికి సుశీల చాలా సంతోషిస్తుంది. మెడిసిన్ తీసుకున్న తర్వాత సుశీల రియాజ్ ఆపోజిట్ షాప్ కి ఎగ్స్ అమ్మడానికి వెళ్తుంది. ఇదంతా చూసిన కృష్ణ రియాజ్ ని చూసి ఒకప్పుడు సుశీల దందా పనిచేస్తూ ఉండేది అని చెప్తాడు. అలా ముగ్గురు కలిసి జోక్స్ వేసుకుంటున్న టైంలో రియాజ్ కస్టమర్ అయినటువంటి హోటల్ మేనేజర్ ఒక నార్త్ ఇండియన్ అమ్మాయిని బైక్ మీద ఎక్కించుకుని వస్తాడు. ఆ అమ్మాయి వాళ్ళ ముగ్గురిని వాటర్ ఫాల్ కి రూట్ అడుగుతుంది. వాళ్ళ ముగ్గురు వాటర్ ఫాల్ కి దారిని చెప్తారు. ఆ తర్వాత వాళ్ళ వెనకాలే వాళ్ళని ఫాలో అవుతూ వాటర్ ఫాల్స్ దగ్గరకి వెళ్తారు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో అని చూడడానికి అలా ఫాలో అవుతూ వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ముగ్గురు చెట్లలో దాక్కుంటారు. వివేక్ మేనేజర్ ని ఆ అమ్మాయిని వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడే మేనేజర్ మరియు ఆ అమ్మాయి కొంత సమయం తర్వాత వేరే వైపుకి వెళ్తారు. నిజానికి వివేక్ కూడా వాళ్ళ వెనకాలే వెళ్ళాలి అని డిసైడ్ అవుతాడు. కానీ రియాజ్ మాత్రం వివేక్ ని చూసి అక్కడ ఏం జరగబోతుందో మనం అంచనా వెయ్యవచ్చు అని అంటాడు. దానికి కృష్ణ మరియు వివేక్లు అలాంటివన్నీ మన లైఫ్ లో ఎప్పుడు జరుగుతాయో, మనం ఎప్పుడు ఒక అమ్మాయితో ఇంటిమేట్ అవుతామో అని అంటారు. దానికి రియాజ్ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ని చూసి ఎక్కడ మనీ ఉంటే అక్కడ అమ్మాయి ఉంటుంది, మన దగ్గర మనీ లేదు, అందుకే అమ్మాయి కూడా లేదు అని అంటాడు. దానికి వివేక్ అలా ఏం కాదు, నేను కొంచెం ఉపాయం ఆలోచిస్తాను, హాయిగా అమ్మాయి దొరుకుతుంది అని చెప్తాడు. ఆ తర్వాత ఆ ముగ్గురు అక్కడి నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ హోటల్ మేనేజర్ హెల్మెట్ ని తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత రోజు ఆ ముగ్గురు మళ్ళీ కలుస్తారు. అప్పుడు వివేక్, నా దగ్గర క్రిస్టీ అనే వ్యక్తి నెంబర్ ఉంది, అతను అమ్మాయిల్ని సప్లై చేస్తాడు, అతనికి కాల్ చేసి వాళ్ళ వివరాలు తెలుసుకుందామని చెప్పి వెంటనే ఆ వ్యక్తికి కాల్ చేస్తాడు. క్రిస్టీ వారితో మాట్లాడుతూ నా దగ్గర అమ్మాయిలు ఉన్నారు కానీ వాళ్ళ రేటు 10,000 అని చెప్తాడు. ఆ తర్వాత ఆ ముగ్గురు 10,000 రూపాయల్ని ఇప్పుడు ఎలా జమ చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. వివేక్ తన ల్యాప్టాప్ ని అమ్మేస్తాడు. మరోపక్క రియాజ్ తన షాపులో ఉన్న పాత సైకిల్ ని చూసి దాన్ని అమ్మేస్తాడు. అయినా కూడా వాళ్ళ దగ్గర మనీ తక్కువగా ఉంటుంది. అందువల్ల ఆ ముగ్గురు గ్రామంలో దొంగతనాలు కూడా చేసి మనీని సమకూర్చుకుంటారు. ఆ తర్వాత ముగ్గురు క్రిస్టీ పిలిచిన ప్లేస్ కి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లేడీ ఎలాంటి లేడీ అంటే ఆమె హస్బెండే సొంతంగా తన వైఫ్ తో ఆ దందా చేయిస్తూ ఉంటాడు. ఆ తర్వాత అక్కడికి వెళ్లి క్రిస్టీని చూసి ఇదిగో నువ్వు తీసుకురమ్మన్న డబ్బులు అని 10,000 ఇస్తారు. కానీ క్రిస్టీ వాళ్ళను చూసి 10,000కి కేవలం ఒక్కసారి ఒకే వ్యక్తి పని అవుతుంది అని చెప్పి మీలో ముందుగా ఎవరు వస్తారు అని అంటాడు.
దాంతో ఆ ముగ్గురు అదేమిటి ఒక్కరికి అంటున్నావు, ముగ్గురికి కలిపే కదా మాట్లాడింది అని అంటారు. కానీ క్రిస్టీ మాత్రం వాళ్ళ మీద కోప్పడి అక్కడి నుంచి పంపించేస్తారు. వాళ్ళ పని కూడా అవ్వదు. ఆ తర్వాత ఆ ముగ్గురు ఇప్పుడు మనం అనుకున్నది ఎలా చేయగలం, మన దగ్గర అంత డబ్బులు లేవు కదా అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే వివేక్ తన ఫ్రెండ్స్ ని చూసి ఇప్పుడు మనం బలప్రయోగం చేయాల్సి ఉంటుంది, దానికోసం ఒక అమ్మాయి కావాలి. ఎలాంటి అమ్మాయి అంటే మనం ఏం చేసినా ఆ అమ్మాయి నోరు మూసుకుని ఉండే అలాంటి అమ్మాయి కావాలి. నా దృష్టిలో అలాంటి అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, కానీ ఆ అమ్మాయి ఎవరో నేను మీకు రేపు చెప్తాను అని అంటాడు. ఆ తర్వాత రోజు ముగ్గురు రియాజ్ షాప్ దగ్గర కలుస్తారు. సరిగ్గా అదే సమయంలో మిస్ తెరీసా అలాగే తన హెల్పర్ అనిత అటువైపుగా వెళుతూ ఉంటారు. వివేక్ అనితాని చూడగానే సిగ్నల్ ఇస్తాడు. అనితాని చూడగానే రియాజ్ కి మరియు కృష్ణకి ఈమె వాళ్ళ వేట అని అర్థమవుతుంది. ఆమె ఒక నన్, ఆమె ఎవరికి ఏమీ చెప్పదు అని అనుకుంటారు. ఆ తర్వాత ఆ ముగ్గురు సాయంత్రం అవ్వడం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం ఎప్పట్లాగానే మిస్ తెరీసా క్లినిక్ నుంచి కాన్వెంట్ కి వెళ్తుంది. అలాగే అనిత కూడా క్లినిక్ ని క్లోజ్ చేసి కాన్వెంట్ కి వెళ్ళాలి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కృష్ణ మిస్ తెరీసా క్లినిక్ నుంచి వెళ్లిపోవడాన్ని చూసి వెంటనే డైరెక్ట్ గా క్లినిక్ దగ్గరకు వెళ్లి అనితాని చూసి నా మెడ మీద ఏదో నొప్పిగా ఉంది, నాకు మెడిసిన్ ఇవ్వండి అని అంటాడు. దానికి అనిత తెరీసా గారైతే వెళ్లిపోయారు, మీరు రేపు రండి అని అంటుంది. కృష్ణ మాత్రం నాకు పెయిన్ చాలా ఎక్కువగా ఉంది, మెడిసిన్ మీరే ఇవ్వండి అని అంటాడు. దాంతో అనితానే కృష్ణకి మెడిసిన్ ఇస్తుంది. ఆ తర్వాత కృష్ణ వెంటనే తన ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి నేను అనితాకి ఎంత వీలైతే అంత లేట్ చేశాను, ఇప్పుడు మనం వెంటనే మన పని చెయ్యాలి అని అంటాడు. దాంతో రియాజ్ వెంటనే తన షాప్ ని క్లోజ్ చేసి తన ఫ్రెండ్స్ తో పాటు అడవిలోకి వెళ్తాడు. అక్కడికి వెళ్లి చెట్లలో దాక్కుని వెయిట్ చేస్తూ ఉంటారు. కొంచెం సేపటి తర్వాతే అనిత ఆ దారిలో వెళుతూ ఉంటుంది. దాంతో సడన్ గా రియాజ్ అనిత ముందుకు వచ్చి నిలబడతాడు. అనిత కంగారు పడి రియాజ్ ని చూసి నీకేం కావాలని అడుగుతుంది. దాంతో రియాజ్ ఏమీ చెప్పకుండా అనితని పొదల్లోకి లాక్కుని వెళ్ళడానికి ట్రై చేస్తాడు. కానీ అనిత అతని నుంచి తప్పించుకుని పారిపోతూ ఉంటుంది. అదే సమయంలో కృష్ణ మరియు వివేక్లు కూడా తన వెంటపడి తనని పట్టుకుంటారు. ఆ తర్వాత అనిత వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటుంది. అయితే ఆ ముగ్గురు అనితాని పట్టుకుని ఒకరి తర్వాత ఒకరు తనని రేప్ చేస్తారు. అయినా అంతటితో వాళ్ళు ఆగకుండా వీడియో కూడా తీస్తూ ఉంటారు. ఆ వీడియోలో అనిత తన బట్టలు ఇవ్వమని అడుగుతూ ఉంటుంది. మరో పక్క తెరీసా ఇంత రాత్రైనా కూడా అనిత ఇంకా రాలేదు అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే అనిత కాన్వెంట్ కి వస్తుంది. ఆమెకు అయిన గాయాల్ని చూసిన తెరీసా చాలా కంగారు పడుతుంది. అనితకు అసలు ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత డైరెక్ట్ గా తెరీసా ఫాదర్ దగ్గరకు వెళ్లి అనితాని ఇప్పుడు ఏం చెయ్యాలి అని అడుగుతుంది. దాంతో ఫాదర్ ఈ టైంలో ఆమెకి కేర్ మరియు లవ్ అవసరం, తనని సంతోషంగా ఉండేలా చూసుకో అని చెప్తాడు. ఆ తర్వాత తెరీసా మరియు మిగిలిన నన్స్ అందరూ కలిసి అనితాకి అయిన గాయాల్ని క్లీన్ చేస్తారు. ఆ గాయాలకి మెడిసిన్ కూడా పూస్తారు. మరోపక్క ఆ ముగ్గురు కలిసి అనిత మన గురించి ఎవరికైనా చెప్తుందా అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు వివేక్ తన ఫ్రెండ్స్ ని చూసి నేను ఆ వీడియోని అడల్ట్ సైట్ లో అప్లోడ్ చేశాను అని చెప్తాడు. దానికి రియాజ్ చాలా కోప్పడతాడు.
ఆ తర్వాత రోజు రియాజ్ వివేక్ కి కాల్ చేస్తాడు, కానీ అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ తర్వాత వెంటనే కృష్ణకి కాల్ చేస్తాడు. అప్పుడు కృష్ణ రియాజ్ కి వివేక్ తన బంధువుల ఇంటికి వెళ్ళాడు, నువ్వు కూడా కొన్ని రోజుల వరకు కనిపించకుండా ఎక్కడికైనా వెళ్ళు అని అంటాడు. దానికి రియాజ్ మాత్రం లేదు, అలా నేను చెయ్యను అని అంటాడు. మరోపక్క అనిత వీడియో అంతటా వైరల్ అవుతూ ఉంటుంది. ఆ గ్రామంలోని అందరూ ఆ వీడియోని చూస్తారు. మెల్లమెల్లగా అనిత వీడియో గురించి చర్చిలో కూడా అందరికీ తెలుస్తుంది. మరోపక్క అనిత ఆ సంఘటన వల్ల చాలా సైలెంట్ అయిపోతుంది. అప్పుడే గ్రామంలోని వర్గీస్ అనే వ్యక్తి కాన్వెంట్ కి వచ్చి తెరీసాని చూసి, అనితాని కాన్వెంట్ నుంచి పంపించెయ్యండి, లేదంటే గ్రామంలోని అందరూ కలిసి ఏదో ఒకటి చేస్తారు, అది అందరికీ అంత మంచిది కాదు అని చెప్తాడు. దాంతో తెరీసా వెంటనే వర్గీస్ ని చూసి, నువ్వు శాంతంగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేనేం చేయగలనో అది చేస్తాను అని చెప్తుంది. ఆ తర్వాత తెరీసా వెంటనే ఫాదర్ దగ్గరకు వచ్చి, ఫాదర్ ఆ వీడియో వైరల్ అవుతుంది, అందులో అనితాకి బట్టలు లేకుండా చూస్తున్నారు అని చెప్తుంది. ఆ మాటలు విన్న ఫాదర్, ఆ వీడియో నువ్వు చూసావా అని అడుగుతాడు. దానికి తెరీసా, అలాంటి వీడియో నేను చూడలేదు అని చెప్తుంది. దానికి ఫాదర్, నేను కూడా ఆ వీడియో చూడలేదు, ఎప్పటి వరకు మన ఇద్దరం ఆ వీడియోను చూడమో అప్పటి వరకు మనం అనితని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, నీకు తెలుసు కదా అనితాకి మనం కాకుండా ఇంకెవరూ లేరు, తను ఎక్కడికి వెళ్తుంది అని అంటాడు. అది విన్న తెరీసా అక్కడి నుంచి వెళ్లిపోతుంది. మరో పక్క అనిత తన రూమ్ ని క్లీన్ చేస్తూ ఉండగా సడన్ గా అనితకి వాంతులు వస్తాయి. అనిత వెంటనే పరిగెత్తుకుంటూ బాత్రూమ్ లోకి వెళ్తుంది. ఆమె వెనకాలే ఇద్దరు నన్స్ కూడా వస్తారు. అనిత పరిస్థితి గురించి అడిగి తెలుసుకుంటారు. ఆ తర్వాత తెరీసా ఇద్దరు నన్స్ ని తీసుకుని అనిత దగ్గరికి వచ్చి అనితకి ప్రెగ్నెన్సీ టెస్ట్ ని చేయిస్తుంది. అప్పుడు అనిత ప్రెగ్నెంట్ అయ్యింది అని తెలుస్తుంది. అప్పుడు ఇంకా సిచ్యువేషన్ చేయి దాటిపోతుంది. అనిత చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత తెరీసా అనితని పిలిచి అబార్షన్ చేయించుకో అని చెప్తుంది. కానీ అనిత మాత్రం నేను అలాంటి పాపాన్ని చెయ్యను, లోపల ఉన్న బిడ్డను నేను చంపి పాపాన్ని చెయ్యను అని అంటుంది. దానికి తెరీసా, అలా అయితే మేం కూడా నీకు ఎటువంటి సహాయము చేయలేము అని అంటుంది. ఆ మాటలు విన్న అనిత మాత్రం, నాకు తెలుసు, అలా చేస్తే నన్ను కాన్వెంట్ లో ఉంచుకోరు అని నాకు తెలుసు అని. ఆ తర్వాత రోజు అనిత కాన్వెంట్ ని వదిలిపెట్టి బయటికి వస్తుంది. బయటికి రాగానే అందరూ అనితని విచిత్రంగా చూస్తూ ఉంటారు. అనితని చూసిన రియాజ్ తన షాప్ లోనే దాక్కుంటాడు. అదే షాప్ లో ఉన్న వర్గీస్ రియాజ్ ని చూసి, నన్ను చూసి ఎందుకు దాక్కుంటున్నావు, పాపం అనిత వీడియోని నువ్వు చూస్తున్నావా అని అంటాడు. ఆ మాటలకి రియాజ్ ఏమీ సమాధానం చెప్పలేక సైలెంట్ గా ఉంటాడు. కానీ అతనికి ఇదంతా మా ముగ్గురు వల్లే జరిగింది అని ఫీల్ అవుతాడు. మరోపక్క అనిత డైరెక్ట్ గా క్లినిక్ కి వెళ్తుంది. ఆ సమయంలో తెరీసా సుశీలాకి ట్రీట్ చేస్తూ ఉంటుంది. అనితను చూసిన తెరీసా, నువ్విక్కడికి ఎందుకు వచ్చావు అని అంటుంది. దానికి అనిత, నేను కనీసం నీకు ఇక్కడ హెల్ప్ చేస్తూ నీకు హెల్పర్ గా ఉంటాను అని అంటుంది. దానికి తెరీసా, కేవలం కాన్వెంట్ లో ఉండే అమ్మాయిల్నే నాకు హెల్పర్ గా పెట్టుకోవాలి, నీకు ఆ సంగతి బాగా తెలుసు, నేను వీటన్నిటి గురించి ఆలోచించే నిన్ను అబార్షన్ చేయించుకోమని చెప్పాను, కానీ నువ్వు నా మాట వినలేదు అని అంటుంది. ఆ మాటలు విన్న అనిత, నేనెప్పటికీ అలాంటి పాపాన్ని చెయ్యను అంటుంది. దాంతో తెరీసా ఇంకా కోపంతో అయితే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది. పాపం అనిత అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ అక్కడే ఉన్న సుశీల అనితని చూసి, నువ్వు బాధపడకు, నా దగ్గర ఒక రూమ్ ఉంది, నేను ఒక్కదాన్నే ఉంటాను, ఒకవేళ నువ్వు కావాలి అనుకుంటే నాతో పాటు ఉండవచ్చు అని చెప్పి అనితాని తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. అనిత దగ్గర ఉండడానికి వేరే ప్లేస్ లేదు కాబట్టి తను కూడా సుశీల ఇంటికి వెళ్తుంది. ఆ సమయంలో సుశీల అనితని చూసి, నేను దందా చేసేదాన్ని, నా దగ్గర ఎలా ఉండాలా అని ఆలోచిస్తున్నావా అని అంటుంది. ఆ మాటలు విన్న అనిత, నా దగ్గర ఉండడానికి ఏ ప్లేసు లేదు, నేనెందుకు అలా ఆలోచిస్తాను అని అంటుంది. ఆ రోజు రాత్రి ఇద్దరు పడుకోవడానికి రెడీ అవుతూ ఉండగా ఎవరో ఒక వ్యక్తి సుశీల ఇంటి దగ్గరికి వస్తాడు. దాంతో సుశీల ఇంటి బయటికి వెళ్ళగా అతను సుశీలని చూసి, ఎవరో నీ ఇంటికి ఒక కొత్త అమ్మాయి వచ్చిందంట కదా అని అడుగుతాడు. దాంతో సుశీల ఆ వ్యక్తి మీద విరుచుకుపడి అతనిని తిట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఆ తర్వాత రోజు ఉదయం సుశీల పొద్దు పొద్దున్నే కోడిగుడ్లని తీస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అనిత సుశీలని చూసి, ఇంత పొద్దున్నే ఎలా లేచావు అని అంటుంది. దానికి సుశీల, ఒకవేళ నేను పొద్దున్నే లేవకపోతే నా పని ఎలా జరుగుతుంది, ఈ గుడ్లని పాలని తీసుకుని వెళ్ళి నేను మార్నింగే షాప్స్లో అమ్ముతాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న అనిత, సరే అయితే ఈరోజు నేనే ఈ ఎగ్స్ తీసుకుని వెళ్ళి అమ్ముకుని వస్తాను అని అంటుంది. దానికి సుశీల మాత్రం, ఒకవేళ నువ్వు బజార్లోకి వెళితే బయట వాళ్ళు మాట్లాడుకునే మాటలని వినాల్సి ఉంటుంది అని అంటుంది. ఆ మాటలు విన్న అనిత, అలా ఎన్ని రోజులు నేను ఇంట్లోనే ఉండగలను, ఎప్పటికైనా నేను బయటికి రావాల్సిన దాన్నే కదా అని చెప్పి ఎగ్స్ ని తీసుకుని వర్గీస్ షాప్ కి వెళ్తుంది. వర్గీస్ షాప్ దగ్గర కూర్చుని ఉన్న వాళ్ళు అనితాని చూసి నవ్వుతూ ఉంటారు. అప్పుడే వర్గీస్ అనితాని చూసి, నువ్వు వాళ్ళ గురించి అసలు పట్టించుకోకు, నువ్వేమీ తప్పు చేయలేదు అని అంటాడు. అప్పుడు అనిత, నీ చూపులు కూడా నాకు మంచిగా అనిపించవు అని అంటుంది. ఆ మాటలు వినగానే వర్గీస్ కూడా తన తలని కిందకి దించుతాడు. ఇదంతా రియాజ్ దాక్కుని చూస్తూ ఉంటాడు. రియాజ్ తను చేసిన తప్పును గుర్తు చేసుకుని పశ్చాత్తాపడుతూ ఉంటాడు. ఆ తర్వాత రోజు రియాజ్ వర్గీస్ షాప్ దగ్గర ఉన్నప్పుడు వర్గీస్ రియాజ్ ని చూసి, నీ ఇద్దరు ఫ్రెండ్స్ ఈ మధ్య కనిపించడం లేదేమిటి అని అంటాడు. దానికి రియాజ్, వాళ్ళకేమైనా పని ఉందేమో అని అంటాడు. ఆ మాటలు విన్న వర్గీస్ మాత్రం, ఖచ్చితంగా ఏదో పాడు పనే అయి ఉంటాది, వాళ్ళు జాబ్ కోసమైతే వెళ్లే రకం కాదు అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో రియాజ్ ఫ్రెండ్స్ అయినటువంటి వివేక్ మరియు కృష్ణ అక్కడికి వచ్చి రియాజ్ ని సైగలు చేసి పిలుస్తారు. రియాజ్ వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్లి వాళ్ళ మీద చాలా కోప్పడతాడు. దాంతో వాళ్ళిద్దరూ, ఇటువంటి పరిస్థితుల్లో నిన్ను మేము ఒంటరిగా వదిలిపోయి తప్పు చేశాం, సారీ అని అంటారు. ఆ తర్వాత కృష్ణ రియాజ్ ని చూసి, చూడు రియాజ్, మా పేరెంట్స్ నా మీద చాలా మనీని ఖర్చు చేశారు, నాకు జాబ్ రావాలని ట్రై చేశాను, కానీ నా వల్ల ఒక పాపం జరిగింది. నేను ఈ రోజుటి వరకు ఏ లేడీ మీద కూడా గట్టిగా అరిసి మాట్లాడిందే లేదు, కానీ నా వల్ల ఆ పాపం జరిగింది. ఒకవేళ ఈ ప్రపంచానికి నా విషయం తెలిస్తే నా పేరెంట్స్ చనిపోతారు, అందువల్లే నేను వెళ్ళిపోయాను అని అంటాడు.
అయితే వివేక్ మాత్రం నేనే తప్పు చేయలేదు, అనిత ఎవరికి ఏమీ చెప్పలేదని తెలిసి తిరిగి వచ్చాను, ఇంకో ఛాన్స్ దొరుకుతుందేమో మళ్ళీ చేద్దామని వచ్చాను అని అంటాడు. అది వినగానే రియాజ్ కోపం వస్తుంది. దాంతో రియాజ్ వెంటనే తన ఇద్దరు ఫ్రెండ్స్ ని చూసి, మనం ఒక అమ్మాయి లైఫ్ ని నాశనం చేసామని మీకు తెలుస్తుందా, ఈ రోజు తను ఒక బేబీకి తల్లి కాబోతుంది అని అంటాడు. కానీ వివేక్ మాత్రం అయితే నాకేమిటి, నాకే ప్రాబ్లం లేదు అని అంటాడు. ఆ తర్వాత కృష్ణ మరియు వివేక్ ఇద్దరు రియాజ్ ని చూసి, మనం అడవిలోకి వెళ్లి మందు తాగుదాం పదా అని అంటారు. దానికి రియాజ్ అస్సలు ఒప్పుకోడు. అనిత గురించే లోపలే చాలా బాధపడుతూ ఉంటాడు, చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత రోజు రియాజ్ ఫ్రెండ్స్ ఇద్దరు రియాజ్ షాప్ దగ్గరికి వస్తారు. అప్పుడు రియాజ్ తన ఫ్రెండ్స్ ని చూసి, నేను అనితాని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాను, తన బేబీకి నేను తోడుగా ఉంటాను అని అంటాడు. ఆ మాటలు విన్న వివేక్, ఆ బేబీ మన ముగ్గురులో ఎవరి బేబీయో తెలియదు కదా అని అంటాడు. దానికి రియాజ్, ఆ బేబీ ఎవరు అబ్బాయి అని నేను తెలుసుకోవాలి అనుకోవడం లేదు, మన ముగ్గురం కలిసి ఆ అమ్మాయి మీద దాడి చేశాం, ఆమెకి ఇంకా చెడు జరగాలి అని నేను అనుకోవడం లేదు, అందుకే తనని పెళ్లి చేసుకోబోతున్నా అని చెప్పి రియాజ్ డైరెక్ట్ గా సుశీల ఇంటికి వెళ్లి డోర్ కొడతాడు. అప్పుడే సుశీల డోర్ ఓపెన్ చేస్తుంది. వెంటనే రియాజ్ ని చూసి, ఇంత రాత్రి సమయంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. దానికి రియాజ్, నేను అనితాతో మాట్లాడడానికి వచ్చాను అని అంటాడు. సుశీల మాత్రం, ఇంత రాత్రి సమయంలో అనితాతో నిన్ను కలవనివ్వను అని అంటుంది. ఆ మాటలు విన్న రియాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క రియాజ్ వాళ్ళ అమ్మ ఇంటి దగ్గర రియాజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. రియాజ్ రాగానే తనను చూసి, నీ అమ్మ గురించి అస్సలు బాధ్యత లేదు, మీ అమ్మ సాయంత్రం నుంచి ఆకలితోనే నీ కోసం ఇంట్లో వెయిట్ చేస్తూ ఉందని నీకు తెలుసా, నువ్వు తొందరగా రావు కదా, నీ ఫ్రెండ్స్తో కలిసి మందు తాగావా అని అంటుంది. అది వినగానే రియాజ్ చాలా బాధపడి రాత్రంతా అస్సలు పడుకోలేకపోతాడు. మార్నింగ్ లేవగానే రియాజ్ డైరెక్ట్ గా సుశీల ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్లి అనితని కలిసి, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు. అది విన్న అనిత, ఇంకెవరైనా వచ్చి నా పిల్లల్ని వాళ్ళ పిల్లలుగా అనుకుంటే నేను సంతోషంగా ఆ వ్యక్తిని పెళ్లి చేసుకుంటాను, నిన్నైతే అసలు పెళ్లి చేసుకోను అని అంటుంది. ఆ మాటలు విన్న రియాజ్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. రియాజ్ తను చేసిన తప్పుకి చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత రోజు అనిత ఎగ్స్ ని కలెక్ట్ చేసి అమ్మడానికి వెళ్లబోతూ ఉండగా తను ఉండి ఇంటి ముందే రియాజ్ ఉరివేసుకుని చనిపోయి ఉంటాడు. చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంటాడు. అది చూసి కూడా అనిత ఏమీ చేయకుండా సైలెంట్ గా వెళ్లిపోతుంది. ఎందుకంటే తన మనసులో రియాజ్ మీద కోపంగా ఉంటుంది. అనిత తన లైఫ్ ని కొత్తగా స్టార్ట్ చేసి జీవించడం మొదలు పెడుతుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.